కథ పేరు అద్దం చెప్పిన నిజం. అది రామపురం అని అందమైన పల్లెటూరు. ఒకరోజు రామపురంలో తమ గుడిలో ఉన్న విగ్రహాన్ని దొంగిలించబడిందని ఊర్లో వాళ్ళందరూ చర్చించుకుంటున్నారు. ఆ విషయం ఆ ఊరి తెలివైన అమ్మాయి అయిన మాయ చెవిలో కూడా పడింది. తీరా మాయ అక్కడికి వెళ్ళి చూస్తే ఆ విగ్రహ దొంగతనం నింద తమ స్నేహితుడైన గోపి మీద పడుతుంది. అది చూసి మాయ, అందరూ ఆగండి, గోపి అలాంటి వాడు కాదు అని అంటుంది. కానీ ప్రజలందరూ, మాయ నువ్వు చిన్నదానివి, ఊరుకో, నీకేం తెలుసు అని అంటారు. కానీ మాయ ఊరందరికీ ఇలా చెప్తుంది, గోపి చాలా మంచివాడు, అలా ఎప్పటికీ చెయ్యడు, నాకు ఆ నమ్మకం ఉంది. కానీ ఈ నిజాన్ని ఎలాగైనా నిరూపించాలి. అందుకు ఊరి అవతల ఉన్న గుహలోకి వెళ్తే అక్కడ ఉన్న అద్దమే ఎవరు అబద్ధం చెప్తారో ఎవరు నిజం చెప్తారో నిరూపిస్తుంది. అలా మాయ అన్న మరుక్షణమే ఊరంతా కలిసి ఆ ఊరి అవతల ఉన్న అడవిలో ఉన్న గుహలోకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత మాయ ఆ మహిమగల అద్దాన్ని గోపి చేతికి ఇచ్చి చూడమని చెప్తుంది. అది వెంటనే నీలిరంగులో మారిపోతుంది. అంటే గోపి నిరపరాధి అని అర్థం. తర్వాత అదే అద్దాన్ని ఆ గుడి యొక్క ప్రధాన కార్యకర్తకి ఇస్తుంది. అప్పుడు ఎర్రగా మెరుస్తుంది. అంటే అసలు దొంగ గుడి యొక్క ప్రధాన కార్యకర్త అన్నమాట. ఆ తర్వాత అతను తప్పు తెలుసుకొని ఆ ఊరి యొక్క విగ్రహాన్ని తిరిగి ఇచ్చాడు. దాంతో ఊరంతా ఉత్సవాలతో సంబరాలతో నిండిపోయింది. అందరూ మాయాని ఎంతో పొగిడి మెచ్చుకున్నారు. ఈరోజు మన కథలో నీతి ఏంటంటే ఎప్పుడూ మంచి వైపే ఉండాలి, ఎవరిని అనవసరంగా నిందించకూడదు.